వ్యక్తిగతంగా వాళ్లకు ఇష్టాయిష్టాలు ఉండవు. ఎవరికి ఓటు వేయాలన్న నిర్ణయం వాళ్ళ చేతుల్లో ఉండదు. ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలి, ఎవరికి ఓటు వేయాలో పైనుంచి ఆదేశాలు వస్తాయి. అంతే, అక్కడ ఓటర్లు వాటిని దైవవాక్కుగా భావించి ఫాలో అయిపోతారు. punjab, haryana రాష్ట్రాల్లో కొన్ని దశాబ్దాలుగా ఇదే జరుగుతోంది. ఇక్కడ డేరా బాబాలు ఎంత చెబితే అంతే, మారు మాట్లాడకుండా వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఓట్లు వేసేస్తారు.
punjab, haryana లో మెజార్టీ సీట్లను డేరా బాబాలు ప్రభావితం చేస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో వీళ్లకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. డేరాలు ఎవరికి చెప్తే వారికే ఓట్లు వేస్తారు ఇక్కడి ప్రజలు. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడి రాజకీయ పార్టీలు ముందుగా డేరా బాబాలను ప్రసన్నం చేసుకుంటూ ఉంటాయి. డేరా బాబాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏ కార్యక్రమానికైనా అక్కడి నేతలు హాజరైతే చాలు, డేరాల మద్దతు పూర్తిగా వారికే ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో డేరా బాబాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. punjab అనగానే ఎక్కువగా వినిపించే పేరు dera సచ్చా సౌదా. బాబా గుర్మిత్ రామ్ రహీం సింగ్ సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్. 2014 ఎన్నికల్లో dera సచ్చా సౌదా అధినేత bjp తరపున ప్రచారం చేశారు. ఫలితంగా ఆ ఎన్నికల్లో భాజపా, శిరోమణి అకాలీదళ్ పార్టీల కూటమి 5 లోక్సభ స్థానాలను గెలుచుకుంది. dera సచ్చా సౌదా ఒక్కటే కాదు, punjab, haryana లో ఇలాంటి సంస్థలు చాలానే ఉన్నాయి. dera రాధా సయోమి, నూర్మహల్ dera, dera సచ్ఖండ్, బాబా జావేర్వేల్ ఇలా చాలా dera సంస్థలు రాజకీయాలను, ఎన్నికలను ప్రభావితం చేస్తున్నాయి. dera రాధా సయోమికి అకాలీదళ్తో దగ్గర సంబంధాలు ఉన్నాయి. punjab అసెంబ్లీ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్తో పాటు రాహుల్ గాంధీ కూడా dera రాధా సయోమిని సందర్శించారు. ఇక congress, bjp నేతలతో మంచి సంబంధాలున్న మరో సంస్థ నూర్మహల్ dera. రెండు పార్టీలు వీళ్ల మద్దతు కోరుతున్నాయి. బాబా జావేర్వెల్ మద్దతు దళితులకు ఉంది. జలంధర్లోని అకాలీదళ్ నేతలు ఈయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. డేరా బాబాల మద్దతు పొందగలిగిన పార్టీలు కనీసం 7-8 సీట్లకు తక్కువ కాకుండా గెలుచుకుంటారంటే వీళ్ల ప్రభావం ఎంతో అర్థం చేసుకోవచ్చు.